హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? ఈరోజు వీడియోలో tomato pachadi ముక్కలు ఎండబెట్టకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే విధంగా చూపించబోతున్నాను. మనం ఇంట్లో కర్రీ ఎంత ఈజీగా చేసుకుంటామో ఈ టమాటో నిలవ పచ్చడి కూడా ముక్కలు ఉడకబెట్టి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఒక కేజీ టమాటో పళ్ళని, బాగా కండపట్టి ఉన్న టమాటో పళ్ళని తీసుకోవాలి. అంటే కొంచెం పెద్దవి, పెద్ద సైజులో తీసుకోవాలన్నమాట. తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. తడి అస్సలు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. మనం తీసుకున్న ప్యాన్ కూడా తడి ఉండకూడదు. బాగా ఆరిపోయిన ప్యాన్లో ఈ టమాటోల్ని నాలుగేసి ముక్కలు చొప్పున కట్ చేసుకొని వేసుకోవాలి. కేజీ టమాటో పళ్ళకి ఒక వంద గ్రాముల చింతపండు పడుతుంది కరెక్ట్గా. ఈ చింతపండుని చిన్న చిన్న ముక్కలుగా తుంపేసుకొని ఈ టమాటోల పైన వెయ్యాలి. ఒక స్పూన్ పసుపు వేయాలి. కళ్ళుప్పు ఒక వంద గ్రాములు పడుతుంది. కళ్ళుప్పు ఇందులో పైన అలా జల్లేసుకొని ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి మెత్తగా. ఈ tomato pachadi ఇలా ఉడికించి చేసుకున్న tomato pachadi ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుంది. అమృతంలా ఉంటుందంటే నమ్మండి, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ టమాటాలని ఇలా దగ్గరగా ఉడికించేసుకోవాలి. అస్సలు నీరు మిగలకూడదనమాట. బాగా దగ్గరగా ఉడికించేసి పక్కకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోగా మనం ఒక యాభై గ్రాముల దాకా వెల్లుల్లిపాయలని ఒలిచి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు దంచి వేసుకుంటే ఈ tomato pachadi టేస్టే వేరు. బాగా దీంతో పాటు రుబ్బేస్తే మెత్తగా అస్సలు టేస్ట్ ఉండదన్నమాట. ఇలా ఒలిచేసుకున్న వెల్లుల్లిపాయలని చక్కగా కచ్చాబిచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. కచ్చాబిచ్చాగా దంచుకుంటే టమాటా పచ్చడి మనం కలుపుతున్నప్పుడు ఇవి చక్కగా పలుకుల్లాగా నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. పచ్చడితో పాటు రుబ్బేసాం అనుకోండి, అంత టేస్ట్ అయితే రాదు. ఇప్పుడు ఇవి దంచుకొని పక్కన పెట్టుకొని వెల్లుల్లిపాయలని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలన్నమాట. మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేస్తుండగానే మంచి అరోమా వచ్చేస్తుంది. బాగా వేగిన తర్వాత అవి కూడా తీసి పౌడర్ కొట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలని దంచేసి పెట్టుకున్నాం కదా, అలాగే అవి కూడా పౌడర్ కొట్టి పక్కన పెట్టుకొని ఈలోగా చల్లారిపోతుంది కదా మన టమాటోలు, అవి మిక్సీలో వేసుకోవాలి. టమాటో మిశ్రమాన్ని మిక్సీలో వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వంద గ్రాముల దాకా కారం వేసుకోవాలన్నమాట. కారం కొంచెం ఎక్కువ వేసాను నేను, ఇంకా మీ ఇష్టాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని, పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత తాలింపు పెట్టుకోవాలన్నమాట ఈ పచ్చడికి మనం. ఈ పచ్చడి తాలింపు మామూలు ఆయిల్ వాడకూడదండి. వేరుశనగ నూనె అయినా నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ వేరుశనగ పప్పు నూనె వాడుతున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక పావు లీటర్ వరకు వేరుశనగ పప్పు నూనె వేసాను అనమాట.
నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఈ వేగిన తాలింపులోనే మనం రెడీ చేసుకున్న పచ్చడి మిశ్రమాన్ని ఇందులో వేయాలి. ఇలా వేస్తే ఏమవుతుందంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. ఈ తాలింపులో పచ్చడి వేసి బాగా పచ్చివాసన అది పోయే వరకు బాగా వేయించుకుంటే చాలా కాలం పాటు నిల్వ ఉంటుంది. పచ్చడి కూడా మంచి టేస్ట్గా ఈ తాలింపు యొక్క టేస్ట్ అంతా బాగా పడుతుందన్నమాట. పచ్చడికి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గనక చేశారంటే ఇంట్లో ఎవరైనా సరే మెచ్చుకోకుండా ఉండలేరు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. పచ్చడి చల్లారిన తర్వాత వేరే జార్లోకి తీసుకోవాలి. జార్లోకి తీసేసుకున్న తర్వాత అదే ముక్కుట్లో వేడివేడి అన్నం వేసి బాగా కలిపి పిల్లలకి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. చిన్నప్పుడు మా అమ్మ మాకు అలాగే పెట్టేదన్నమాట, చాలా ఇష్టంగా తినేవాళ్ళమే. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మర్చిపోద్దు. Thank you for.